మీ వయసు ఎంత పెద్దదైనా దేవుని దృష్టిలో మీరు చంటి పిల్లలు, చాలా చిన్న పిల్లలు. ప్రభుల వారు అందుకే అన్నాడు, చిన్న పిల్లల్ని నా యొద్దకు రానియండి, ఇలాంటి వారిదే పరలోక రాజ్యమని. దయచేసి ఈ లోకరీతిగా మీ వయస్సు లేకపోతే మీ పరిస్థితులు అవి ఆలోచించొద్దండి. లోకం నుండి ప్రభుల వారు మిమ్మల్ని ప్రత్యేకపరిచి రాజుగారి అంతఃపురములకి చేర్చాడు. మీరు పసిబిడ్డలు ఆయన దృష్టికి. అందుకే ప్రభు చెప్తాడు, ఎవరైనా మిమ్మల్ని కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప చూపెట్టమని. అది పసిపిల్లల మనస్తత్వమే కదా. ఎవరైనా మీకు కీడు చేస్తే ప్రతి కీడు చేయొద్దు అని అన్నాడు. అది కూడా పసిపిల్లల మనస్తత్వమే కదా. మన ఇంట్లో చిన్న పిల్లల్ని ముద్దుగా అట్లా కొడతాం, వాడేం తిరిగి మనల్ని కొట్టడు కదా. ఆ బిడ్డల్ని మనము ఏదైనా నష్టపరిచినా వాడు మనకు కీడు చేయడు కదా. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తాడు. అనగా అంతఃపురంలోకి వచ్చిన నీవు ఓ చంటి బిడ్డ యేసు ప్రభుల వారికి. మీ భర్త చెప్పచ్చు ఈమె వయసు నలభై, మీ భార్య చెప్పచ్చు ఈయన వయసు అరవై. ఇది శరీరానికి అయితే ఆత్మకు వయసు పసిపిల్లలే మనం. మన ఆత్మ దేవుని దృష్టిలో పసిపిల్లల్లాగా ఉన్నాయి. తల్లి ఏ రీతిగా పసిపిల్లలకు స్నానం చేయిస్తుందో ఆ రీతిగా ప్రభుల వారు ఈ స్థలంలో ఆయన వాక్యము చేత నీ అంతరంగ పురుషుడని చెప్పబడిన పసిబిడ్డకు వాక్యంతో స్నానం చేయిస్తూ ఉన్నాడు. దయచేసి గమనించాలి, ప్రతి బిడ్డ ఈ రోజున నేను స్నానం చేయించుకోవటానికి, నా యేసు ప్రభుల వారి ద్వారా స్నానం చేయించుకోవటానికి, నా అంతరంగ పురుషుని శుభ్రం చేసుకోవటానికి ఇక్కడికి వచ్చాను అనే మంచి ఆలోచన మనకుండాలి. ఆ రీతిగా రోజు రోజు నీవు సమ సన్నిధిలోకి వెళ్ళినప్పుడంతా, మందిరానికి వెళ్ళినప్పుడంతా నేను నా అంతరంగ పురుషునికి స్నానం చేయించుకోవటానికి యేసు ప్రభువుల వారి ద్వారా, వాక్యము ద్వారా నేను స్నానం చేయించుకోవటానికి ఇక్కడికి వచ్చానంటే ఆ సంఘంలో నీ మనసు పసిపిల్లల మనస్తత్వము అయిపోతుంది. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తారు. ఆ విధమైన ఆలోచన మనకు లేకపోతే ఈ శరీరం ఏదో మనకు ఏదో చెప్తాది. అట్లక ప్రభు బిడ్డలు ఎప్పుడు అంతరంగికంగానే ఆలోచించాలి. రెండవది, ప్ర తన వద్దకు వచ్చిన ప్రభుల వారిని ప్రభుల వారు బాగు చేశారు.
ఆ తరువాత బోధిస్తూ ఉన్నారు. ప్రొద్దు గుంకిపోతూ ఉంది. శిష్యులు వచ్చి అన్నారు, అయ్యా ప్రొద్దు గుంకిపోతుంది, దయచేసి వారిని పంపండి, వారు తినటానికి ఏమైనా కొనుక్కుంటారు అని చెప్పారు. ప్రభుల వారు సులభంగా చెప్పారు, మీరే వారికి ఆహారం పెట్టండి అని. వాళ్ళు చెప్పారు, మా దగ్గర ఐదు రొట్టెలు ఉన్నాయి, రెండు చేపలు ఉన్నాయని. ప్రభులు వారు చూడండి, వాటిని తీసుకురమ్మని తన చేతిలో పెట్టుకొని ఆయన స్తోత్రము చేశాడు. ఆయన స్తుతిస్తూ దీనిని ఆశీర్వదించండి అని చెప్పాడు. వేల సంఖ్యలో ఉన్న ప్రజలను తన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నారు. తన ముందున్న ఆహారము చాలా చిన్నది, ఒక వ్యక్తి భోజనమే అది. వేల సంఖ్యలో ఉన్న ప్రజల్ని చూస్తూ తండ్రి వైపు చూసి దీన్ని ఆశీర్వదించండి అని చెప్పాడు. దేవుని బిడ్డలు మీరు దయచేసి గమనించాలి. చిన్న పిల్లల నోటి మాటలు చాలా ముద్దుగా ఉంటాయి. ప్రియులారా, గత రాత్రి మీతో చెప్పాను, సొలొమోను గారు చెప్పాడు, జీవ మరణములు నాలుక వశంలో ఉన్నాయని. ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా నీ నోటితో నెగటివ్గా మాట్లాడద్దు. అపశ అంటే అపశృతులు మాట్లాడద్దు. నీ నోటితో ఇది జరగదు, ఇది చాలా కష్టం, ఈయన మారడు, ఈమె మారదు, మా బాధలు తీరవు, మా రోగం పోదు, మా ఇబ్బందులు పోవు, దయచేసి అట్లా మాట్లాడకండి. నీ నోటిలో జీవముంది తల్లి, నీ నోటిలో జీవముంది. ఆ జీవము కలిగిన మాటలు మాట్లాడండి. జీవమంటే యేసు ప్రభుల వారు, ఆయన ఉన్నాడు. నీవు చాలా పర్యాలు పిల్లల్ని చూసి అంటాడు, వాడు బాగా చదువుతాడు కానీ వీడు చదవడు, మొద్దోడు, వీడు అస్సలు పనికిరాడు అని అంటూ ఉంటారు. వాడు అలాగే తయారవుతాడు. దయచేసి నీ నోటితో ఎప్పుడు మంచిగా, పాజిటివ్గా, మంచిగా మాట్లాడేది నేర్చుకో. దేవుని పిల్లలు మీరు. ఆయన పిల్లలకు దేవుడు నేర్పించే పాఠం, నీ నాలుకలో జీవముంది. ఆ జీవము దేవుని సన్నిధానంలో మాట్లాడేటప్పుడు అన్నీ పాజిటివ్గానే, నాకు ఉద్యోగం వస్తుంది, నేను బాగా చదువుతాను, నేను పాస్ అవుతాను, నాకు మంచి భర్తని దేవుడు ఇచ్చాడు, నాకు చక్కటి కుమారుణ్ణి ఇచ్చాడు. ప్రతి ఒక్కటి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నీవు పాజిటివ్గా మాట్లాడేది నేర్చుకోవాలి. నీ నోటిలో జీవముంది.
దయచేసి నీ నోటిలో జీవముంది, దాన్ని మీరు ఉపయోగించుకోవాలి. పొరపాటును కూడా నాకెందుకు ఈ కష్టాలు, నాకెందుకు ఈ నష్టాలు, చనిపోతే బాగుండు, ఈ బ్రతుకెందుకు అనే పనికిరాని మాటలు ఎప్పుడూ మాట్లాడకండి. సర్వశక్తిమంతుడైన దేవుని దృష్టిలో మీరు చిన్న పిల్లలు. ప్రభువు మీ నోట జీవముంచాడు. యేసు ప్రభుల వారు మనకు మాదిరిగా ఉన్నాడు. ఆయన ఆ రొట్టెల్ని చేపల్ని తీసుకొని దేవుని వైపు చూస్తూ, ప్రభువా ఆశీర్వదించండి, ఈ ప్రజలు తిని తృప్తి పొందునట్లుగా ఆశీర్వదించమని చెప్పి, ఇవి ఎక్కడ సరిపోతాయి అని చెప్పిన శిష్యుల చేతికి విరిచి ఇచ్చాడు. శిష్యులు గంపెళ్లలో తీసుకొని ఇస్తూ ఉన్నారు. అది ఎక్కడి నుండి గంపెళ్లలో వచ్చాయో తెలియదు. ఇస్తూ ఉంటే అభివృద్ధి అక్కడ జరుగుతూ ఉంది. దయచేసి గమనించాలి, ప్రతి బిడ్డ కూడా నీ చేతుల్లో అభివృద్ధి ఉంది, నీ నోటిలో ఆశీర్వాదం ఉంది. ఎప్పుడూ నిన్ను నీవు తిరస్కరించుకోకు, నిన్ను నీవు దూషించుకోకు. నీ నోటిలో జీవం ఉంది, నీ చేతిలో ఆశీర్వాదం ఉంది. మర్చిపోకండి. ఈ మాట మీకు అర్థమైతే ఓసారి అందరూ గట్టిగా హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. ఈరోజు నుండి నా పద్ధతి నేను మార్చుకుంటాను. ఈరోజు నుండి మన పద్ధతి మనం మార్చుకుందాం. మనం లోకంలో ఉన్నాం. నిజంగా సమస్యలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, దుఃఖాలు ఉన్నాయి. ఒక్కొక్కసారి మనకి ఎంతో దుఃఖం, నేను ఎందుకు పుట్టానా అన్నట్టు యోబు గారు మాట్లాడినట్టుగా మాట్లాడుకుంటాం. దయచేసి కొంచెము నిబ్బరము కలిగి ఆ మాటలు మాట్లాడకుండా ఉండండి. ఆ విషయాన్ని పౌలు గారు చెప్తారు. మాట్లాడుటకు నిదానించువారును వినుటకు వేగిరపడువాడై ఉండాలి అని. నీవు మాట్లాడే మాట తొందరపడి నీకు నష్టం కలిగించే మాటలు దయచేసి మాట్లాడద్దు. ఒక తండ్రిగా, అన్నగా నేను మీకు చెప్తున్నాను, దయచేసి నీకు నష్టాన్ని కలిగించే మాటలు నీ నోట రానివ్వద్దు. నీ నోటిలో ఎప్పుడు ఆశీర్వచనమే ఉండాలి. యాకోబు చెప్తాడు, మీ నోటిలో ఆశీర్వచనం ఉండాలి. మీరు దేవుని స్వరూపమైన మనుషుల్ని ఆ నోటితోనే ఆశీర్వదిస్తారు, ఆ నోటితోనే శపిస్తారు అని చెప్పి ఒకే బావిలో ఉప్పు నీరు మంచినీరు ఊరనేరు ఒకే నీళ్లు ఊరుతాయి, ఒకే బావిలో ఆ రెండు జలములు రావు అని చెప్పాడు. అది మనం గ్రహించాలి. ప్రభు పిల్లలు, నాలో ఉప్పు నీళ్లు రాకూడదు, మంచి నీళ్ళే రావాలి అని జాగ్రత్తగా మాట్లాడేది నేర్చుకోవాలి. దేవుని పిల్లలు మీరు అంతఃపురంలో ఉన్నారు. మీరు శారీరకంగా వయసు పెరిగిన వారే, ఆత్మీయంగా నా ప్రభు దృష్టిలో చిన్న పిల్లలు. చిన్న పిల్లలకి అమ్మ ఆ ఆ ఏ బి అని నేర్పించినట్లు ప్రభు మనకు నేర్పిస్తూ ఉన్నాడు. దయచేసి నేర్చుకోవాలి.